ఏదైనా సరే ఎనీ వన్ ఏదో ఒక సైడ్ అనేది మనది.
ఏదో ఒక సైడ్
ఇంకోండి, ఇది కూడా ఎలా పెడితే అలా ఒక సైడ్ ఇలా పుష్ చేసినాం అనుకోండి, సెకండ్ సైడ్ జస్ట్ అలా అంటే ఇది అయిపోతుంది.
ప్రెస్ అయిపోతుంది.
ఇదిగోండి, నేను పెడుతున్నాగా ఒక సైడ్ మనం జస్ట్ అలా పుష్ చేసిన తర్వాత రెండో సైడ్ జస్ట్ అలా అంటే వచ్చేస్తుంది.
ఇలా
చూడండి, ఎగ్జాక్ట్గా మనకి ఇది ఉంది కదా హోల్ పట్టి, ఈ గిప్లోననేది ఇది ఉండాలన్నమాట.
ఆ! ఆ! ఉండాలి. అవును.
ఇదిగోండి, ఈ రాడ్ ఉంది కదా, ఈ రాడ్ అనేది కరెక్ట్గా దీనిలో ఉండాలి.
అవును. అవును. ఇందులో కూర్చోవాలి. అవును.
ఎందులో ఉంటేనే మనకి ఏంటంటే ఈజీగా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఫిక్స్ అయితే కరెక్ట్ సెట్ అయిపోతుంది.
ఇదిగోండి, కష్టం లేకుండా పెట్టుకోవచ్చు, లేదంటే హార్డ్గా పెట్టడం అవుతుంది.
హ్మ్.
చూడండి, ఓకేనా? మనకి క్లాత్ అనేది నెక్స్ట్ సెకండ్ వైపు మనం పెట్టేటప్పుడు కూడా ఇదిగోండి మేడం,
ఇది ఎంత టైట్ ఉంటే అంత మంచి.
టైట్.
టైట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దాన్ని ఏం కొంతమంది మనకి ఏంటంటే యూట్యూబర్లు వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఇలా లాగుతారు,
ఆ! ఆ!
హ్మ్.
అలా ఏం అవసరం ఉండదు. ఇక్కడ ఈ ఫిట్ అండ్ హ్యాండ్స్ అనేది ఇలా పట్టుకోండి అనుకోండి, దీని మీద ఎగ్జాక్ట్ మనం పెట్టామనుకోండి, ఫస్ట్ వన్ సైడ్ పుష్ చేయాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా వదిలిపెట్టే.
సెకండ్ సైడ్ పుష్ చేయాలి, అంతే, ఇంకేం లేదు. అలా లాగా అవసరం పని ఏమి ఉండదు ఈ మిషన్.
హ్మ్.
చూడండి, నెక్స్ట్ ఈ క్లాత్ అనేది ఎక్కడ లూజ్ ఉన్నా సరే మనం ఏం చేయొద్దు, జస్ట్ ఇది లైట్గా ఇలా పుష్ చేసి ఇదిగోండి మనం ఉంది కదా ఈ పట్టి, ఈ పట్టీలోనే ఎగ్జాక్ట్ మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఒక సైడ్ పుష్ చేసి సెకండ్
హ్మ్. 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 హ్మ్.
అదే టైట్ అయిపోతుంది.
ఆటోమేటిక్గా అయిపోద్ది. ఇలా లాగేసి రాంగ్ డైరెక్షన్ ఎప్పుడు అలా పెట్టొద్దు. ఇదిగోండి, జస్ట్ ఇలా లాగి కావాలంటే ఈ క్లాత్ని జస్ట్ ఇలా లాగండి, ఒక సైడ్ పుష్ చేయాలి, నెక్స్ట్ సెకండ్ సైడ్ పుష్ చేయాలి.
ఇట్లా అనాలి. ఎంత భయం.
చూడండి, ఇది కూడా ఒక సైడ్ మనం కరెక్ట్గా పెట్టుకోవాలి, ఒక సైడ్ పుష్ చేయాలి, నెక్స్ట్ సెకండ్ సైడ్.
హ్మ్.
చూడండి మనకి ఎంత ఐరన్ చేసినట్టు ఎంత నీట్గా వచ్చిందో.
హ్మ్.
హ్మ్.
ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇలా ఉంది,
హ్మ్.
ఇలా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఈ డిజైన్ అయిపోయింది, లేదా అయిన తర్వాత మనకి ఈ డిజైన్ ఎలా ఉంటుంది, మనం ఏం చేయాలంటే ఇక్కడ గ్రీన్ లైట్ ఉంది కదా, ఇది పింక్ కలర్లో రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి, ఈఎంబి క్యాన్సిల్ చేస్తాను, పింక్ కలర్లో వచ్చింది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మనకి డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
పెన్ డ్రైవ్,
రికార్డ్ చేస్తుంది.
pen drive.
record
Pen drive
ఎంతసేపు మళ్ళీ అదే కంటిన్యూ వస్తుంది.
హుహు. డిజైన్స్ అన్నీ దీంట్లో ఏం కొన్ని గూడా ఉండవా సార్ స్టోరేజ్ అయ్యి?
పెట్టుకోవచ్చు.
అంటే కొన్ని.
హ్మ్.
ఇది అంటే పెన్ డ్రైవ్లో ఉంటే డిజైన్. కొత్త మిషన్ ఇక్కడే ఓపెన్ చేశారు కదా, వీళ్ళు ఏం లోడ్ చేశారు అనేది ఇక్కడ మనకి ఫ్లవర్ ఉంది కదా, దీన్ని మీద టచ్ చేస్తే మనకి డిస్ప్లే ఉన్న డిజైన్స్ ఆల్రెడీ దీనిలో ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఏది వేయాలనుకుంటున్నారో దాని మీద టచ్.